గంజాయి రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉండడంతో స్మగ్లర్లు కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇటీవల కారు డోర్లో రవాణా చేస్తున్న గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా కారు వెనుక సీటు ప్రత్యేక అరలో గంజాయిని ఉంచి రవాణా చేస్తున్న పది కిలోల గంజాయిని గుర్తించి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పట్టణ పోలీసులు వాటిని స్వాధీనం చేసుకుని తమిళనాడుకు చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఇందుకు సంబంధించిన నర్సీపట్నం డీఎస్పీ వివరాలు వెల్లడించారు. ముందుగా అందించిన ఖచ్చితమైన సమాచారంపై పట్టణ సీఐ జి గోవిందరావు సూచనలతో పట్టణ ఎస్ఐ జి ఉమామహేశ్వరరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎదుట వాహనాలు తనిఖీ చేపట్టారని, ఉదయం పది గంటల సమయంలో చింతపల్లి వైపు నుండి ఇండికా కారులో వస్తున్న వ్యక్తులు పోలీసులను చూసి కొద్ది దూరంలో కారును ఆపి ఆ వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నించారని, అది గమనించిన ఎస్ఐ సిబ్బంది సహకారంతో వారిని పట్టుకుని కారును తనిఖీ చేయగా కారు వెనుక సీటు కింద ప్రత్యేకంగా తయారు చేసి వెల్డింగ్ చేయబడిన ఒక అరలో ఐదు ప్యాకెట్లలో ఉన్న పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. సమావేశంలో పట్టణ ఎస్ఐలు జె రమేష్, జి ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు.
ఐదు ఇరవై ఐదో సంవత్సరం ఆ, అనకాపల్లి జిల్లా Narsipatnam sub division Narsipatnam town police station ఆ, కి సంబంధించి ఒక టెన్ కేజీస్ గాంజా సీజ్ చేయడం అయిందండి. దానికి సంబంధించిన వివరాలు ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తమకు తెలియజేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ అరౌండ్ టెన్ ఓ క్లాక్కి మన నర్సీపట్నం టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్వరరావు మరియు సిబ్బంది వాళ్ళకి రాబడిన సమాచారం మేరకు ఆ, డిగ్రీ కాలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ, చింతపల్లి వైపు నుంచి ఒక కారు వస్తూ ఎప్పుడైతే పోలీసు వారిని చూసి ఆపి అందులో ఆ, కూర్చున్న ఒక వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నించగా ఇమీడియట్గా మన సిబ్బంది అంతా కూడా వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళు పారిపోవడానికి కారణం ఇవన్నీ కూడాను ఆ, ఎంక్వైరీ చేయగా కారుని ఆ, పూర్తిగా తనిఖీ చేశారు. ఆ car number T N sixty nine B B nine zero seven four, అంటే తమిళనాడు కారు. దాంతో అనుమానంతో సూక్ష్మంగా క్షుణ్ణంగా తనిఖీ చేయగా ఆ బ్యాక్ సైడ్ సీట్ వెనకాల స్పెషల్గా తయారు చేసిన ఒక ఆ, అరు ఉన్నదండి. ఆ అరలోని సు- గాంజా ఐదు ప్యాకెట్లు ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి రెండు కిలోల బరువు గల టెన్ కిలోస్ గాంజా ఉందండి. దాన్ని ఇమీడియట్గా మన సబ్ ఇన్స్పెక్టర్ గారు సిబ్బంది కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అందులో వాళ్ళ తాలూకా వివరాలు ఏంటంటే, కార్తీక్ అండావర్ అని చెప్పేసి ఆయన కారు దిగి పారిపోయిన వ్యక్తి, ఆ, పారిపోతుండగా పట్టుకున్న వ్యక్తి. ఈయనది తిరుపూర్ విలేజ్, ఆ, తమిళనాడు అండి. ఈయన ఈయన ప్లస్ ఆ, రెండో వ్యక్తి కా కారు నడిపిన వ్యక్తి దీపన్, సన్ ఆఫ్ మురిముత్తు, ఈయనది కూడా ఆ, తమిళనాడే. అయితే వీళ్ళిద్దరికి కూడా ఇంతకు ముందు ష- ఆ, షైనీ నైట్ వియర్ కంపెనీ అని చెప్పేసి ఒక ఆర్నమెంట్స్, ఈ గార్మెంట్స్ కంపెనీలోని వీళ్ళిద్దరికీ పరిచయం. దాంతో వీళ్ళిద్దరూ కూడా గాంజా కోసం అని చెప్పేసి మన ఏజెన్సీకి రావడం జరిగింది. ఒరిస్సాలోని ఆ, ఒరిస్సా నుంచి ఒక వ్యక్తి, చింతపల్లికి చెందిన ఒక వ్యక్తి తీసుకొని వచ్చి వీళ్ళకి గాంజా ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని వస్తుండగా మనకు దొరికిపోయారు. ఈ కారు ఏదైతే ఉందో దీపన్ ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో ఆయనదే కారు, ఆయన పేరు మీదే కారు కూడా ఉంది. వీళ్ళు ఆ, ఇంతకు ముందు కూడా ఈ దీప కార్తీక్ అండవర్ అన్న వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో కోయంబత్తూరులో గాంజా కేసులో కూడా ఆయన అరెస్ట్ అయి ఉన్నాడు. ఏ టూ మీద అయితే ఎటువంటి కేసులు కూడా లేవు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం సీజ్ చేసింది ten kgs ganja, eight thousand rupees cash, మూడు సెల్ ఫోన్లు, Indica car number T N sixty nine B B nine zero seven four, వీటిని స్వాధీనం చేసుకున్నాము. ఇవన్నీ కూడా మీడియేటర్స్ సమక్షంలో స్వాధీనం చేసుకొని ఈ రోజున ఆ, కోర్టులో ముద్దాయిల్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఇప్పుడు ఈ క్యాచ్ చేశారో వీరందరినీ కూడా, ఈ సిబ్బందిని అందరినీ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు అప్రిషియేట్ చేశారు. అట్లాగే వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ కూడా ఇస్తామని చెప్పేసి క్రైమ్ వచ్చే క్రైమ్ మీటింగ్లో వాళ్ళకి రివార్డ్స్ కూడా అందజేస్తామని చెప్పేసి సార్ తెలియజేశారండి. ఏ- ఈ పార్టీని కూడా ఎవరైతే ఈ టీం పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను కూడా అప్రిషియేట్.